ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం భారతదేశంలోనే అత్యంత పొడవైన రైలు టన్నల్లో ఉన్నాము. పన్నెండు కిలోమీటర్ల కంటే పెద్దది ఈ టన్నెల్ అని చెప్తున్నారు. జస్ట్ ఇప్పుడు ఎంటర్ అయ్యాము.
International lab facility. Student lead startups. Great academic exposure. K L, deemed to be university.
చూడండి ఆ టన్నెల్ లుక్ ఎలా ఉంటుంది అనేది. టోటల్గా భారతదేశంలో ఉన్న టన్నెల్స్ అన్నీ కూడా, మనం నీలగిరి రైల్వేస్ కావచ్చు, అరకు కావచ్చు, ఇంకా వేరే వేరే టన్నెల్స్ కావచ్చు, వీటన్నిటికంటే చాలా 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 పొడవైన టన్నెల్ ఇది. అప్పుడు మైనస్ సెవెన్ డిగ్రీల సెంటీగ్రేడ్లో ఉన్నాం మనం. చలి అంత చలి పెడుతుంది ఇక్కడ. అది నెమ్మదిగా తీసుకెళ్తాను, అంటే మనం కవర్ చేయాలని చెప్పాం కాబట్టి, ఇది స్పెషల్ ట్రైన్ కాబట్టి నెమ్మదిగా తీసుకువెళ్తున్నాడు. కానీ ఎంత పెద్ద టన్నెల్ చూడండి ఇది. ఆపారు, జస్ట్ ఇప్పుడే ఎంటర్ అయ్యాము. ఇంక మీకు ఎంత లాంగ్ కనబడితే అంత లాంగ్ ఈ టన్నెలే ఉంటుందన్నమాట. కాశ్మీర్కి సంబంధించిన ఈ రైల్వే లైన్ మొత్తం కూడా టన్నెల్స్ తోటే ఉంటుంది. అటువైపు జమ్మూ నుంచి రియాసీ వరకు లైన్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రియాసీ నుంచి ఈ లైన్ కూడా కంప్లీట్ చేస్తారు. సో ఇప్పుడు ఏంటంటే మనం డైరెక్ట్గా బారాముల్లా, అంటే శ్రీనగర్ మీదుగా బారాముల్లా వరకు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఆ టన్నెల్ ఇదే. అందుకోసం ఈ టన్నెల్స్ అన్నీ కూడా రెడీ చేశారు. అందులో ఇదే అన్నిటికంటే పెద్దది. కానీ ఇలాంటి టన్నెల్స్ దీంతో సమానమైనవి, దీనికంటే కొంచెం తక్కువ ఉన్న టన్నెల్స్ కూడా చాలా చాలా రెడీ అయ్యాయి. వాటన్నిటిలో వచ్చి ట్రైన్ ఇప్పుడు జర్నీ చేస్తూ వచ్చింది. టోటల్గా ఇండియాలోని అతిపెద్ద అతి పొడవైన రైల్వే టన్నెల్లో మనం ఇప్పుడు ఉన్నాము. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఇదంతా. జస్ట్ మనం షూట్ చేస్తామని ఆపారనమాట. చలి మాత్రం భయంకరంగా ఉంది. మైనస్ సెవెన్ ఇప్పుడు చూపిస్తుంది. ఆల్రెడీ శ్రీనగర్లో పబ్లిక్ ఫంక్షన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా క్యాన్సిల్ చేస్తారు అఫీషియల్స్. డాల్ లేక్ కూడా ఫ్రోజన్ అయిపోయింది. ఇప్పుడు ఎవరో బయటకు వెళ్ళొద్దు, ఎవరైతే ఇక్కడ దిగుతారో ఇమీడియట్గా హోటల్ రూమ్స్కి వెళ్ళిపోవాలని చెప్పి కూడా అక్కడ ఆర్డర్స్ రెడీ చేశారు. బయట వాళ్ళని అంటే వేరే ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళని కూడా ఈవినింగ్ సిక్స్ తర్వాత ఈవినింగ్ సిక్స్ తర్వాత రావద్దని చెప్పేశారట అక్కడ అనౌన్స్మెంట్. ఇక్కడ ఉన్న అఫీషియల్స్ మాకు చెప్తారు. చూడండి కదిలింది, ఎంత పొడవు ఉంటుందో ఈ టన్నెల్ అనేది. వెళుతూనే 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 ఉంది ట్రైన్ మొత్తం కూడా. టన్నెల్ మాత్రం ఎప్పట్లో కంప్లీట్ అయ్యేలా కనిపించట్లేదు.